స్పీచ్ మొదలవుతుంది. మీరు స్టార్ట్ చేయండి అన్న, స్టార్ట్ చేస్తే దయచేసి కార్యకర్తలు సహకరించండి. కొద్దిసేపు తర్వాత మిగతా కార్యక్రమం ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షులు గారు ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కేంద్ర పట్టణాభివృద్ధి, అదేవిధంగా పెట్రోలియం శాఖ మాత్యులు శ్రీ హర్దీప్ సింగ్ పూరిజీ, అదేవిధంగా మన యొక్క సభాధ్యక్షులు జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనమండలి సభ్యులు రామచందర్ గారు, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ గారు, మన యొక్క జిల్లా కన్వీనరు అర్బన్ జిల్లా మల్లారెడ్డి గారు, అదేవిధంగా మన యొక్క మరొక జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి గారు, మాజీ శాసన సభ్యురాలు శ్రీమతి శోభ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఇతర పెద్దలు, పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం కోసం వచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. అనేక మంది అతిరథ మహారథులు వచ్చారు, వాళ్ళందరికీ స్వాగతం. తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈరోజు ఉదయం వచ్చింది. ఈరోజు నుంచి లోక్సభకు సంబంధించినటువంటి నాలుగవ దశ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ దేశమంతా ప్రారంభమవుతూ ఉంది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. మరి ఈరోజు మొదటి రోజే మల్కాజ్గిరి నుంచి మన యొక్క ఈటల రాజేందర్ గారు నామినేషన్ వేస్తూ ఉన్నారు. రాజకీయంగా అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు మన యొక్క మల్కాజ్గిరి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మరి మన పార్టీ ఎంపిక చేయడం జరిగింది. వారు ఈరోజు నామినేషన్ వేస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, ఎన్నికలు జూన్ 4న జరగనున్నాయి. ఈ ఎన్నికలు రెండు విషయాలు విడిగా మనం ఆలోచించాలి. ఒకటి, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అత్యధికమైనటువంటి సీట్లతో ఎవరు ఊహించని విధంగా మరి 140 కోట్ల మంది ప్రజల ఆశీస్సులతో అధికారంలో రాబోతా ఉన్నాము. జూన్ 2వ వారంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఈరోజు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని. ఏ ఇంటికి వెళ్ళినా ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. మరి కారణము గత 9.5 సంవత్సరాలుగా ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వము, సంక్షేమ కార్యక్రమం అమలు చేసినటువంటి ప్రభుత్వము, దేశంలో అనేక విప్లవాత్మకమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వము, ధైర్యం కలిగినటువంటి ప్రభుత్వము, సత్తా కలిగినటువంటి నాయకత్వము ఈరోజు దేశంలో ఉన్నది. అది ఉగ్రవాదం విషయంలో కానీ, లేక పాకిస్తాన్ ఐఎస్ఐ విషయంలో కానీ, విదేశీ దౌత్య నీతిలో కానీ, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచడంలో కానీ, లేక దేశ అభివృద్ధి విషయంలో కానీ, అనేక సంవత్సరాలుగా మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారంలో కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్ణయాలు తీసుకున్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు అనే విధంగా నరేంద్ర అయోధ్యలో రామ మందిర నిర్మాణం కట్టకుండా మరి నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి రెండు విషయం, భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించాలి గత జరిగింది. ఈరోజు ఏ సర్వేలు తీసుకున్నా, ఈరోజు ఏ వ్యక్తిని కలిసినా, ఏ పోలీస్ అధికారిని కలిసినా, ఏ ఐఏఎస్ ఆఫీసర్ని కలిసినా, ఏ సామాజికవేత్తని కలిసినా, ఏ విలేకరిని కలిసినా ఒకటే మాట, వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 12 సీట్లకు పైగా డబల్ లీస్ట్లో గెలవబోతా ఉన్నది. ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఒక విష ప్రచారం చేస్తున్నారు. వీళ్లకు వాళ్ళు బీటీఎం అని, వీళ్లకు బీటీఎం అని అందరు అడుగుతా ఉన్నారు. కాంగ్రెస్ వాడు అంటాడు మీరు బీఆర్ఎస్ తోడు కలిశారు, బీఆర్ఎస్ వాడు అంటాడు కాంగ్రెస్ తోడు కలిశాడని. ఎంత విచిత్రంగా ఉందంటే బీఆర్ఎస్ వాడు అంటాడు మాకు బీజేపీకే పోటీ, కాంగ్రెస్ వాడు అంటాడు మాకు బీజేపీకే పోటీ. విచిత్రమైనటువంటి పరిస్థితి. ఎవరు మాట్లాడినా కూడా భారతీయ జనతా పార్టీ పోటీలో లేదు, భారతీయ జనతా పార్టీ గెలవదని ఏ పార్టీ అన్నారు. కాబట్టి ఈరోజు ఒక కేంద్ర బిందువుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి సీట్లు మనం గెలవబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అది జాతీయ స్థాయి సర్వేలు కావచ్చు, లేక తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ సర్వే కావచ్చు, ఏ సర్వేలైనా కూడా అన్ని సర్వేలలో మనం ముందున్నాం. ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి రేపనేది లేదు. బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. వాళ్ళు ఢిల్లీకి వచ్చి ఏమీ చేసేది లేదు. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ గతా పార్టీ. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రమాదవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ కుటుంబం పోవాలనేటువంటి ఆలోచనతో, కేసీఆర్ దుర్మార్గం పోవాలనే ఆలోచనతో, కేసీఆర్ అవినీతి పోవాలనే ఆలోచనతో తెలంగాణ ఇచ్చడానికి 10 సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాలకు మించి ఒక్కరోజు కూడా పట్టదు. వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోవడం ఖాయము, బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ రాకుండా ఉండడం ఖాయము. వచ్చేటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఎన్నికల్లో మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి కూడా మనం చేస్తా ఉన్నాను, ఈరోజు అనేక రకాలుగా ఉంది. ఒకటి కూడా మనం చేస్తా ఉన్నాను, ఈరోజు అనేక రకాలుగా.